రికార్డులు క్రియేట్ చేయాలన్నా మేమే, ఆ రికార్డులు బద్దలు కొట్టాలన్నా మేమే అంటారు pawan kalyan అభిమానులు. ఇది అక్షర సత్యం. pawan kalyan సినిమా వస్తుందంటే ప్రీవియస్ గా ఉన్నటువంటి అన్ని సినిమాల రికార్డులన్నింటినీ కూడా తొక్కు పెట్టి తనేంటో చూపిస్తూ ఉంటాడు. సో ఇప్పుడు ఓజీ మూవీకి సంబంధించినటువంటి ఆడియో హక్కుల విషయంలో కూడా, ఆడియో రైట్స్ విషయంలో కూడా ఒక రేంజ్ లో అమ్ముడయ్యాట, రికార్డులు క్రియేట్ చేశాడట pawan kalyan. pawan kalyan ప్రస్తుతం నటిస్తున్నటువంటి సినిమాల్లో ఓజీ సినిమాపై అత్యంత భారీ రేంజ్ లో అంచనాలు అయితే ఉన్నాయి. ముంబై బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా తెరకెక్కుతూ ఉండగా సుజిత్ డైరెక్షన్ లో సినిమా కావడంతో ఈ సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అయితే ఆడియో రైట్స్ విషయంలో ఓజీ రికార్డ్స్ ని క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ఈ సినిమా ఆడియో రైట్స్ ఏకంగా ఇరవై కోట్ల రూపాయలకు అమ్ముడయ్యాయని తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ డెబ్బై ఐదు శాతం పూర్తి కాగా pawan ఇరవై రోజులు డేట్స్ కేటాయిస్తే ఈ సినిమా షూటింగ్ పూర్తవుతుందని తెలుస్తోంది. ఈ సినిమా ఆడియో అండ్ విజువల్ హక్కులు సోనీ సంస్థ సొంతమయ్యని తెలుస్తుంది. ఓజీ ఈ సినిమా ఆ, ఈ ఏడాది సెకండ్ హాఫ్ లో విడుదల కాబోతుందని తెలుస్తోంది. ఈ సినిమా రిలీజ్ కు సంబంధించి త్వరలో మరిన్ని అప్డేట్స్ రాబోతున్నాయి. ఏపీలో ఎన్నికలు పూర్తయిన వెంటనే pawan ఈ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. pawan kalyan త్రివిక్రమ్ కాంబినేషన్ లో ఓ సినిమా వచ్చే అవకాశం కూడా ఉన్నట్లు ఇండస్ట్రీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. త్రివిక్రమ్ వైపు నుంచి స్పష్టత వస్తే మాత్రమే ఈ సినిమాకి సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ రావడానికి అయితే అవకాశం ఉంది. ఇక pawan kalyan వరుస సినిమాలు కూడా లైన్ లో ఉన్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి, అదేవిధంగా ఒక్కంత వంశీతో ఒక సినిమా, అదేవిధంగా ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా, ఇక ఓజీ సినిమాలు. సో వీటన్నిటిని చేయడానికి దాదాపు రెండు మూడేళ్లు పడడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే pawan kalyan సినిమా వస్తుందంటే మాత్రం రికార్డులు క్రియేట్ చేయడం మాత్రం పక్కా. వాటిని బద్దలు కొట్టాలంటే కూడా అదే pawan kalyan సినిమా రావాల్సి ఉంది.